జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంటోంది. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకు వెళ్తోంది. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ మూవీ హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో పెద్ద సినిమాలు ఉన్నా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబడుతూ ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరుస్తోంది. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తెలుగుతో పాటు నార్త్లో, ముఖ్యంగా హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. ఈ సినిమా పద్నాలుగు రోజుల వసూళ్లు ఎలా ఉన్నాయి? పదిహేనో రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఒక చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనాన్ని క్రియేట్ చేసింది. ఈ చిత్రం పది రోజుల్లోనే రెండు వందల కోట్లు వసూలు చేసి ఒక రికార్డుని క్రియేట్ చేసింది. నలభై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన చిత్రం రెండు వందల కోట్లు వసూలు చేయడంతో ఇండస్ట్రీ మొత్తం అవాక్కైంది. వారం రోజుల్లోనే వరల్డ్ వైడ్గా నూట యాభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. హిందీలో యాభై కోట్లకు పైగా కలెక్షన్స్ సొంతం చేసుకుంది. ఐదు రోజుల్లో వంద కోట్లు దాటి ఒక రికార్డు క్రియేట్ చేస్తే వారంలో దాదాపు అత్యధిక కలెక్షన్లు తీసుకువచ్చిన సినిమాగా కూడా ఓవర్సీస్లో రికార్డు క్రియేట్ చేసింది. పదకొండో రోజు ఎనిమిది కోట్లు, పన్నెండో రోజు ఏడు కోట్ల రూపాయలు, పదమూడో రోజు ఐదు కోట్ల అరవై ఐదు లక్షలు, పద్నాలుగో రోజు ఐదు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. పద్నాలుగు రోజుల్లో హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ముప్పై ఆరు కోట్ల వసూళ్ల మార్కును అందుకుని టాలీవుడ్లో ఈ ఏడాది బిగ్గెస్ట్ మార్కుని సెట్ చేసింది వసూళ్ల పరంగా. పదిహేనో రోజు సినిమా దాదాపు ఐదున్నర కోట్ల వరకు వసూళ్లు తీసుకురావచ్చంటున్నారు అనలిస్టులు. టికెట్ సేల్, అడ్వాన్స్ బుకింగ్ బట్టి వరుసగా మూడు రోజులు సెలవు ఉండడం కూడా కలిసి వచ్చే అవకాశం అంటున్నారు. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలు బాక్సాఫీస్ బరిలో లేకపోవడం ఈ సినిమాకి ఇంకా ఎక్కువ రోజులు థియేటర్లో సందడి చేయడానికి ప్రధాన కారణంగా అవుతుందంటున్నారు.